నెలకు 400 కోట్లు 500 కోట్లు విడుదల చేస్తామని 6 నెలల క్రితమే ఈ ప్రభుత్వం చెప్పింది. రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పిండు. పెండింగ్ బిల్లులు వేరుకపోయినాయి, అప్పటికి 7,000 కోట్లే ఉన్నాయి. 7,000 కోట్లు ఉన్నాయి రిటైర్ అయిన వాళ్ళ డబ్బులు. మరి మీరు ఎట్లా సార్, ఏం సంగతి, ఎట్లా చేస్తారు అని అడిగితే, ఏముంది నెల నెల మేము రిలీజ్ చేస్తాము, నెలకొని నెలకొని క్లియర్ చేసుకుంటూ పోతాము అన్నారు. ఇప్పటిదాకా ఒక్క రూపాయి విడుదల కాలే, పెండింగ్ బిల్స్ అన్నీ అట్లనే ఉన్నాయి. పెండింగ్ బిల్స్ అంటే ఏంది? సరెండర్ లీవ్స్, జీపీఎఫ్స్. జీపీఎఫ్ అయితే మేము దాచుకున్న డబ్బులే. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక్కొక్కరికి 50 లక్షల నుంచి 70-80 లక్షల దాకా ఆ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అవసరాలు తీరుతాయి, హౌస్ లోన్లు కట్టుకుంటారు, ఒక రకమైనటువంటి బతుకు ఇంబ్యాలెన్స్ కాకుండా బతకగలుగుతారు. రిటైర్ అయినాక సపోజ్ 1.5 లక్షలు ఉద్యోగం వస్తుందండి ఒక ఎంప్లాయీకి. రిటైర్ అయినాక 50,000కు 60,000కు పెన్షన్ పడిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్ జీతం ఉండదుగా. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే రిటైర్మెంట్ పైసలు వచ్చే ఉద్యోగం బాయ్ 60,000 పెన్షన్ వచ్చే. మరి ఎట్లా బతకాలి? ఆడపిల్ల పెళ్ళి ఎట్లా చేయాలి? పిల్లగాళ్ళని చదువులు ఎట్లా చదివించుకోవాలి? అప్పుల ఇంటి చుట్టూ తిరిగే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? నిన్నటిదాకా చెప్పుకుంటూ వచ్చి రిటైర్ అయితే నాకు డబ్బులు వస్తాయి, నేను ఈ డబ్బులు కడతా అబ్బాయి, నాకు రావాలి, రావగానే కడతా అన్నాడు. రేవంత్ రెడ్డి ఇవ్వడం లేదు, నా డబ్బులు ఆన్నే ఉన్నాయి అంటే ఎంతకాలం చెప్పాలి? 14 నెలలుగా చెప్తామా? ఇప్పటికి కూడా ప్రభుత్వం నెలకి 700 కోట్లు ఒకవేళ ఖచ్చితంగా అన్న మాటకు ఇప్పటికైనా స్పృహలోకి వచ్చి కట్టుబడి ఇస్తే కూడా 10,000 కోట్లు రిలీజ్ కావడానికి 15 నెలలు పడుతుంది. ఈ 15 నెలలుగా రేపటి నుంచి జూన్ 1 నుంచి ఈ జూన్ 1 నుంచి రిటైర్ అయిన వాళ్ళు మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ 15,000 మంది నీకు రిటైర్ వాళ్ళు పేరుకపోతారు కదా. అంటే అవి తీరడానికి 15 నెలలు పడితే ఇప్పుడు రిటైర్ అవుతున్న వాళ్ళు ఆగాలంటే అవి 15 ఈ 15 3 ఏళ్ళు ఆగాల, నీ గవర్నమెంట్ అయిపోతుంది. ఇదేం లెక్క నాకు అర్థం కాదు. ఇది అయ్యే పని కాదు, జరిగే పని కాదు. 10,000 కోట్లు ఉన్నాయా, 9,000 కోట్లు ఉన్నాయా లెక్క చూసి నెలకు 3,000 కోట్లు పెట్టండి, రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే 2-3 నెలల్లో క్లియర్ అయిపోతుంది, అన్ని లక్షల కోట్లు అయిపోతుంది కదా.
మరి అప్పులు ఉన్నప్పుడు
అట్ట కాదు, ఈ ఉన్న పథకాలను డబల్ చేసి 10,000 రైతు బంధుని 15,000 ఇస్తా అని, ప్రతి మహిళకు 2,500 ఇస్తా అని, స్కూటీలు ఇస్తా అని, ఓవర్షిప్ స్కాలర్షిప్స్ విపరీతంగా పెంచుతా అని, రుణమాఫీ చేస్తా అని, మరి ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చినటువంటి వరాలే కదా. ప్రజలు అడగలేదు కదా. నేను ప్రజలకు ఇచ్చిన దాంతో సంతృప్తి పడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగానే బతికిరు, అన్ని వర్గాల వాళ్ళు మంచిగానే ఉన్నారు, సంతృప్తిగానే ఉన్నారు. మా ఉద్యోగులకు మాత్రం కరోనా వచ్చిన తర్వాత గత 2 సంవత్సరాలుగా, అప్పుడు కరోనా వచ్చిన కాలం నుంచి మొదలై 2 సంవత్సరాల వరకు, అంటే గవర్నమెంట్ అయిపోయే వరకు మొదటి తారీఖు రెగ్యులర్ ఎంప్లాయీస్కు జిల్లాల వాళ్లకు జీతాలు రాలేదు, అందలేదు అనే మాట వాస్తవం. దానికి పరిస్థితి ఆ కారణం ఏర్పడ్డది.
హైదరాబాద్లో ఉన్న పెన్షనర్ కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ 40% ఉంటారు హైదరాబాద్ చుట్టుముట్టు పక్కల 40 కిలోమీటర్ రేడియస్లో. ఈ 40% మందికి రెగ్యులర్గా జీతాలు వచ్చినాయి ఫస్ట్ తారీఖు. ఇలా 1వ తారీఖు జీతాలు ఇస్తున్నానని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి గారు అవుట్సోర్సింగ్ వాళ్ళకు లేవు, కాంట్రాక్టర్లకు లేవు, అంగన్వాడీలకు లేవు, ఆశా వర్కర్స్కి లేవు, ఎవరికి ఇస్తున్నావు? రెగ్యులర్ మోడల్ స్కూల్ వాళ్ళకి లేవు, ఎవరికి ఇస్తున్నావు? 010 హెడ్ కింద శాలరీస్ వచ్చే వాళ్ళకి మాత్రం నువ్వు ఇస్తూ అందరికి ఇస్తున్నాను గొప్పలు చెప్పుకోవడం కరెక్ట్ కాదు.